హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి.
ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే
అయితే మా marriage anniversary రోజు అండి, అంటే June 17th అనమాట. ఈ వీడియో అయితే మీకు కొంచెం లేట్గా అయితే వస్తూ ఉన్నాయి వీడియోస్, సో ఏమనుకోకండి. కాకపోతే ప్రతిరోజు కూడా మా ఇంట్లో ఎలా మేము లైఫ్ స్టైల్ అనేది ఎలా జరుగుతూ ఉంటుంది, అలాగే మా marriage anniversary రోజు మేము ఏం చేసాం, ఎక్కడికి వెళ్ళామని చెప్పేసి అయితే ఈ వీడియో మీకు నేను షేర్ చేయాలి అనుకున్నాను. కాబట్టి ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా ఆ రోజంతా కూడా నేను కుదిరినంత వరకు వీడియో అయితే నేను మీకు షేర్ చేద్దామని చెప్పి అయితే షూట్ చేశాను. సో ఆ వీడియోని అయితే మీకు మీ ముందుకు ఈరోజు తీసుకొని వచ్చాను అనమాట. ఈరోజు అయితే మా marriage anniversary. సో anniversary రోజు అయితే ఎర్లీ మార్నింగే కొంచెం తొందరగా లేచేసాను. ఎందుకంటే బయట వర్షం పడి చాలా వరకు బురద బురదగా అయిపోయింది. ఇంకా చెట్ల దగ్గర అంతా కూడా నీళ్ళు నిలిచిపోయిందనమాట. మట్టి అంతా బయట వచ్చేసి అదంతా కూడా కడిగి తోసి ఇంక ఎర్రమన్ను పెట్టి ఇట్లా ముగ్గులు పెట్టేసి తులసి చెట్టు దగ్గర అంతా కూడా ఇలాగైతే రెడీ చేసేసాను. అలాగే బయట అయితే చిన్నగా ముగ్గు అయితే పెట్టుకున్నాను అనమాట. కల్లాపి చల్లడానికి అస్సలు ఛాన్సెస్ లేవు, ఎందుకంటే ఫుల్ వర్షాలు కాబట్టి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, సో క్లియర్గా కనిపిస్తుంది చూడండి, ఫుల్ వర్షం అయితే పడింది. సో ఇంకైతే బయట పనులన్నీ అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని ఇంకా స్నానం అవి చేసేసుకొని అయితే ఇక్కడ దేవుడికి పూజ చేద్దామని చెప్పి అయితే అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉన్నాను. సో ఈ రోజు అయితేను మా హస్బెండ్కి అండ్ పిల్లలకి ఇద్దరికి కూడా లీవ్ వచ్చింది. అంటే మనకి ఈరోజు బక్రీద్ కదా, సో బక్రీద్ రోజు కాబట్టి మా marriage anniversary వచ్చింది. ఇంకా గవర్నమెంట్ హాలిడే ఉన్నింది. సో పిల్లలకి స్కూల్ హాలిడే ఉంది, అలాగే మా ఆయనకు కూడా ఆఫీస్ లీవ్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అనుకోకుండా మా పెళ్లి రోజు ఇలా అయితే కుదిరింది. సో మేము ఈ రోజు అయితేను మొగిలి టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇంట్లో తొందర తొందరగా పూజలన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. మామూలుగా అయితే పెళ్లి రోజుకి కానీ అలాగే బర్త్డేస్కి కానీ ఎప్పుడు కూడాను మాకు హాలిడేస్ అనేవి ఉండవు. సో లీవ్ పెట్టుకొని వెళ్ళాలి, లేదనుకుంటే ఆ రోజుకి ఇంకా అడ్జస్ట్ అయిపోవడమే అనమాట ఇంట్లోనే. అంటే పలమనేరులో మాత్రం టెంపుల్కి వెళ్ళేసి వచ్చేవాళ్ళం. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం అనుకోకుండా కొన్ని జరిగిపోతూ ఉంటాయి కదా, అలాగే ఈరోజు మాకు అనుకోకుండా బక్రీద్ రావడం వల్ల మాకు మంచిగా హ్యాపీగా అనిపించింది. సో ప్రశాంతంగా ఇంట్లో అయితే పూజలు చేసేసుకుంటూ ఉన్నాను అనమాట నేను. చాలా ప్రశాంతంగా పూజ జరిగింది. ఎన్నో రోజుల తర్వాత మైండ్ కూడా చాలా రిలాక్స్గా పెట్టుకొని అయితే ఈరోజు పూజ చేసుకున్నాను నేను. ఎప్పుడు ఏదో ఒకటి మైండ్లో పెట్టుకొని ఏదో ఒకటి ఆలోచిస్తూ ఏదో ఒక టెన్షన్ పడుతూ అలా పూజలు చేసేదాన్ని, భయం భయంగా ఏదో ఒకటి మనశ్శాంతి లేకుండా. బట్ నేనైతే ఈరోజు చాలా ప్రశాంతంగా పూజ అనేది కంప్లీట్ చేసుకొని టెంపుల్కి వెళ్తున్నాం కదా అనే ఒక ఇష్టంతో అలా ఇంట్లో తొందర తొందరగా అన్నీ చేసేసుకొని వెళ్ళామంటే ఒక కాసేపు అయినా ఒక 1 అవర్ 2 అవర్స్ అయినా టెంపుల్లో స్పెండ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో అయితే ఇలా పూజ అనేది కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. సో మంచిగా నేను, పిల్లలు, ఆయన నలుగురం కూడా స్నానాలు చేసేసుకొని పూజ చేసుకున్నాము.
ఓం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే గజాననం ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి. ఓం నమ హర హర మహదేవ శంభో శంకర హర హర మహదేవ శంభో శంకర హర హర మహదేవ శంభో శంకర. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం.
సో ఇంకా పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నైవేద్యం అంతా కూడా సమర్పించేస్తూ ఉన్నాను ఇక్కడ. సో నైవేద్యం అయితే ఏం చేయలేదు, కానీ అరటి పళ్ళు పెట్టుకున్నాను, తాంబూలం పెట్టుకున్నాను, ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టి పెట్టేసుకున్నాను అనమాట కలుషంలో ఉన్నది. సో కలుషం కూడా మార్చేసుకున్నాను. అంటే ఆ రోజు సోమవారం కాబట్టి ఇంకా కలుషం కూడా మార్చుకున్నాను అనమాట. ఈ మధ్య అంతా కొంచెం ఇంట్లో క్లీనింగ్స్ పెట్టుకున్నానని చెప్పాను కదా, దానివల్ల ఇంకా మొత్తం పూజ గది కూడా క్లీన్ చేసుకొని కలుషం అన్నీ కూడా మార్చేసి కలుషం కింద పెట్టే బియ్యము అవన్నీ కూడా తీసేసి మంచిగా కొత్త బియ్యం అయితే వేసుకొని కలుషం అంతా పెట్టేసి పూజించుకున్నాను. ఆ కొబ్బరికాయ అయితే ఇక్కడ కొట్టేశాను అనమాట. సో పూజ అయితే చూసారు కదా, ఈ విధంగా జరిగింది.
ధీరాతి ధీర రాజమాత.
సో పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే పిల్లలిద్దరూ కూడా స్నానం చేసుకొని రెడీ అయిపోయినారు. ఇంకా తల మాత్రం కొంచెం తేమగా ఉన్నిందనమాట. అంటే బయట క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది, క్లౌడ్ మేఘాలంతా కూడా చాలా మబ్బులు పట్టేసింది అనమాట. ఎండ అయితే రావట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా తేమగా అట్లే వేసేసామనుకోండి జడ, వాళ్ళకి హెడేక్ వచ్చేస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి అయితే హెయిర్ డ్రయర్ అయితే తీసుకొని హెయిర్ డ్రై చేస్తున్నాను. కాకపోతే ఇవి కూడా చాలా ఎఫెక్టేనండి బాడీకి కానీ హెయిర్కి కానీ. ఏంటంటే ఇప్పుడు మనం హెయిర్ డ్రయర్ తోటి డ్రై చేస్తూ ఉన్నామంటే హెయిర్ ఫాల్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, అలాగే హెయిర్ రాలిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ కూడా కరెంటుకి సంబంధించినవి కాబట్టి ఎంత తక్కువ యూజ్ చేస్తే అంత మంచిది. ఎప్పుడూ అత్యవసరానికి మాత్రమే వీటిని యూజ్ చేసుకోవాలి తప్పించి మిగతా డేస్లో అసలు యూజ్ చేయకూడదు. సో చాలా వరకు మనకి ప్రాబ్లమ్స్ అనేది హెయిర్కి సంబంధించి ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. నేను కూడా ఎప్పుడైనా అత్యవసరానికి మాత్రమే హెయిర్ డ్రయర్ యూజ్ చేస్తూ ఉంటాను, కానీ రెగ్యులర్గా అయితే యూజ్ చేయను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం అయితే కరెక్ట్గా 9:30 అయింది. అండ్ ఇంట్లో పూజలు అన్నీ చూసారు కదా, ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది. అండ్ పూజ అంతా చేసేసుకున్నాము. అండ్ పిల్లలు కూడా రెడీ చేసేసాను. సో టిఫిన్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే టెంపుల్కి వెళ్తున్నామండి. మాకు దగ్గరలో మొగిలి టెంపుల్ అయితే ఉంది, శివాలయము. ఈరోజు సోమవారం కాబట్టి శివాలయం టెంపుల్కి అయితే వెళ్దాము. పలమనేరులో అయితే రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం కాబట్టి మొగిలికి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. దగ్గరలో ఉన్నా కూడా జస్ట్ హాఫ్ అన్ అవర్ అనమాట. So just half an hour time అనమాట జర్నీ అక్కడికి వెళ్ళడానికి. సో వెళ్ళేసి దర్శనం చేసుకొని అయితే రావాలి. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం అదే దారిలో వెళ్తాము, అదే దారిలో వస్తాం ఊరికి వెళ్ళినప్పుడు కూడా, కానీ ఎప్పుడు కుదరలేదనమాట వెళ్ళడానికి. ఈరోజు అయితే ఆ దేవుడు మమ్మల్ని రప్పించుకుంటూ ఉన్నారు. సో వెళ్ళైతే ఇంకా దర్శనం చేసుకొని మంచిగా అక్కడే ఎక్కడైనా టిఫిన్ అవి చేసుకొని అయితే రావాలని అంతవరకు అయితే ప్లాన్ చేసుకున్నాము. దాని తర్వాత మేము ఇంకా ఏం ప్లాన్ చేసుకోలేదన్నమాట. ఎత్తుకో. సో అలాగైతే రెడీ అయ్యాము. సింపుల్గానే శారీ అంతా కూడా తీసుకున్నాను. పెద్ద హడావిడైతే ఏం లేదండి, మాకంత అంత ఏం లేదనమాట గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలని. సో రేపు మా హస్బెండ్ బర్త్డే, రేపు ట్యూస్డే కాబట్టి రేపు ఏమైనా బయట తీసుకెళ్తారేమో లంచ్కి ఏమైనా. బట్ ఈరోజు అయితే మండే కాబట్టి ఇంక మేము నాన్ వెజ్ అవి తినం కదా, హ్యాపీగా టెంపుల్కి అయితే వెళ్ళి మనస్తృప్తిగా కూర్చొని ఒక 1 అవర్ స్పెండ్ చేసి మంచిగా అయితే రావాలని అయితే నేను అనుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో ఇంక ఈరోజు అయితే బక్రీద్ హాలిడే కాబట్టి అందరికీ దానివల్ల మాకు హాలిడే వచ్చింది, పిల్లలకి హాలిడే ఉంది, మా హస్బెండ్కి లక్కీగా హాలిడే ఉంది. దానివల్ల హ్యాపీగా టెంపుల్కి వెళ్తున్నాం. ఇంకా అక్కడే కాసేపు అట్లా స్పెండ్ చేసుకొని రావాలని చెప్పి. సో చూపిస్తాను మీకు మొగిలి టెంపుల్ అయితే మీకు ఇంతవరకు షేర్ చేయలేదు నేను వీడియో. వెళ్ళి టెంపుల్ దగ్గర అంతా కూడా మీకు వీడియో షూట్ చేసి కుదిరినంత వరకు చూపిస్తాను. అండ్ వీడియో చూస్తూ ఉండండి. మేమైతే బయలుదేరేస్తున్నాం. Bye friends.
So ఇంకైతే మేము బయలుదేరేస్తూ ఉన్నామండి. మొగిలి టెంపుల్ అనేది మనకి ఒక హాఫ్ కిలోమీటర్ అంత డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. సో ఎప్పుడు అనుకున్నా కూడా అనుకున్న టైంకి అయితే కుదరదనమాట వెళ్ళడానికి. అనుకోకుండా ఒక్కొక్కసారి అట్లా కుదిరిపోతూ ఉంటుంది. మాకు కూడా లక్కీగా ఈరోజు అంటే మండే, అందులోనూ సోమవారం రోజు శివాలయం దర్శించుకోవాలనే ఒక ఆశ మాకు ఈరోజు నెరవేరుతుందన్నమాట. ఇంకా ఈరోజు కూడా చాలా వరకు రాహుకేతువులు పూజలు చేసేవాళ్ళు చేస్తారు, అలాగే అభిషేకాలు చేసిపించే వాళ్ళు చేపిస్తూ ఉంటారు. చాలా వరకు ఈరోజు రష్ కూడా ఎక్కువే ఉండొచ్చు నాకు తెలిసినంత వరకు. అక్కడికి వెళ్తే కానీ తెలియదు అనమాట. సో ఎంత రష్ ఉంటుంది ఏంటని చెప్పేసి అయితే. బట్ దర్శనం అయితే మనకి అంత లేట్ అయితే అవ్వకపోవచ్చు, ఎందుకంటే ఇదంతా పెద్ద టెంపుల్ అయితే కాదు. సో మీకు చూపిస్తాను. ఇంతవరకు నేను ఎప్పుడు కూడా మీకు ఇక్కడ చూపించలేదు కదా మొగిలి. ఇక్కడ తేరు కూడా జరుగుతుంది. సో పలమనేరు నుంచి మనకి మొగిలికి హాఫ్ అన్ అవర్ జర్నీ, అంటే 20 మినిట్స్ అంతేనండి జర్నీ అయితే, మరీ హాఫ్ అన్ అవర్ కూడా లేదు. ఒక 20 మినిట్స్లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ మొగిలి తేరు కూడా చేస్తూ ఉంటారు, చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారనమాట. ఏదైనా మొక్కులు ఉన్నా కూడా మొక్కులు చెల్లించుకోవచ్చు. అలాగైతే బాగా నెరవేరుతాయి మనం ఏదైనా కోరికలు భక్తి శ్రద్ధలతో కోరుకున్నామంటే. సో ఇంకా మొగిలి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. అండ్ ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా సత్రాలు కూడా చాలా ఉంటాయి, మ్యారేజెస్ కూడా ఎక్కువగా జరుపుతూ ఉంటారనమాట. ఇక్కడ చుట్టూ కూడా పెళ్ళిళ్ళు చేయడానికి సత్ర అంటే మ్యారేజ్ హాల్స్ ఉంటాయన్నమాట ఎక్కువగా.
అండ్ ఇంకా ఫుల్గా ఉన్నారండి రష్ అయితే జనాలు. ఎందుకంటే ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది, టూ వీలర్స్, కార్స్, ఆటోలు అన్నీ కూడా ఫుల్గా నిండిపోయాయి. మేమైతే కార్ ఎక్కడ పెట్టాలో కూడా మాకు అర్థం కాకుండా అట్లా వెయిట్ చేసి కాసేపట్ల ఇంకా కార్ పార్కింగ్ చేసేసి అయితే వచ్చేసాము. అండ్ ఎంట్రన్స్లోనే మనకు అక్కడ పూజ సామాన్లు అన్నీ అమ్ముతూ ఉంటారనమాట. మొగిల్లో ఏది కూడా దొరకందంటూ ఏముండదు, అన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. సో పూజ సామాన్లు అన్నీ కూడా కొనుక్కొని వచ్చాము. అలాగే ఈరోజు సోమవారం కాబట్టి ఇంకా దీపం కూడా వెలిగిద్దామని చెప్పేసి అయితే 365 ఒత్తుల దీపం అయితే తీసుకున్నాం, నెయ్యి దీపం అవి కూడా పెట్టాలి. అండ్ ఫస్ట్ అయితే పూజ చేసేసుకొని కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత లోపలికి వెళ్తాం కదా టెంపుల్ లోపలికి, అక్కడ దీపాలన్నీ కూడా వెలిగించదనమాట. అంటే శివుడు ఉంటుంది కదా శివలింగము, ఆ ఎదురుగా మనము దీపాలన్నీ వెలిగించుకోవచ్చు. సో ఇక్కడ ఓన్లీ ధ్వజస్తంభంకి అయితే ఇక్కడ అంటే కొబ్బరికాయ కొట్టి పూజించుకొని వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే నేను పూజ చేస్తూ ఉన్నాను. సో ఇంకైతే మేము లోపలికి వెళ్ళి శివుడు దర్శనం కూడా చేసుకొని అయితే బయట వచ్చేసాము. లోపలంతా కూడా వీడియో తీయలేదన్నమాట, ఎందుకంటే నాకెందుకో దేవుణ్ణి చూసేకి వెళ్ళినప్పుడు వీడియోస్ అన్నీ తీయబుద్ధి కాదు. కొంచెం మనశ్శాంతి కోసం వస్తాం కాబట్టి మనశ్శాంతిగా మనస్తృప్తిగా దేవుణ్ణి అయితే చూసుకున్నాము. కాకపోతే ఒక 1 అవర్ అయితే పట్టింది, ఒక 40 మినిట్స్ అంత పట్టిందండి. ఎందుకంటే లోపల అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు సోమవారం కాబట్టి చాలామంది అభిషేకాలకు ఇచ్చున్నారు, ఒక 20 మెంబర్స్ వరకు. అవన్నీ అయ్యేంత వరకు మనల్ని అయితే దర్శనానికి అలో చేయలేదు. సో వాళ్ళంతా వెళ్ళిన తర్వాత అయితే మనల్ని అలో చేశారనమాట. అందుకని చెప్పేసి ఒక 40 మినిట్స్ అంతవరకు పట్టింది. తర్వాత అయితే ఇంకా దర్శనానికి వదిలారు. వెళ్ళైతే ఇంకా ప్రశాంతంగా దేవుణ్ణి చూసేసుకొని మనస్ఫూర్తిగా కోరికలు కోరేసుకొని అయితే ఇంకా బయట వచ్చి ఇక్కడ నాగల రాళ్ళు ఉంటాయి కదా, అక్కడైతే చుడుతూ ఉన్నాము. సో ఇక్కడ చుట్టుకొని ఆ తర్వాత అయితే టెంపుల్ అంతా కూడా చూసామన్నమాట వెళ్ళి. అంటే ఎప్పుడో చాలా రోజులు అయిపోయింది వచ్చి కూడాను. ఏంటంటే కొన్ని కొన్ని ఏంటంటే మనకి దగ్గరలో ఉన్నా కూడా మనం వెళ్ళి చూడలేనంత పొజిషన్లో ఉంటాం మనము. ఎంత మనకి అందుబాటులో ఉన్నా కూడా ఒక్కొక్కసారి వెళ్ళలేమన్నమాట. మనం ఎంత గట్టిగా అనుకున్నా కూడాను మనం అక్కడికి వెళ్ళలేము ఆ ప్లేసెస్కి. అలాంటిదే మొగిలి కూడాను మాకు దగ్గరలోనే ఉంటుంది. మేము రెగ్యులర్గా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడు, చిత్తూరు వెళ్ళేటప్పుడు అక్కడి నుంచే వెళ్ళాలి, మేము మొగిల్లో దూరే వెళ్ళాలన్నమాట. అయినా కూడా ఎప్పుడు ఇక్కడికి రావాలి, ఇక్కడికి దేవుడు రప్పించుకోలేదు మమ్మల్ని. సో ఈరోజు మాకు కుదిరిందనమాట. ఎలాగైనా సరే శివాలయం వెళ్ళి దర్శించుకోవాలి మొగిలికని ఫిక్స్ అయిపోయాము. అలాగే హ్యాపీగా వచ్చి అయితే ఇంకా దర్శనం చేసేసుకున్నాం అనమాట. అండ్ ఇంకా ఇది బయట టెంపుల్, అంటే టెంపుల్ చుట్టూ బయట వాతావరణం అనమాట ఇది. ఇక్కడ తేరు జరుగుతుంది.
సో ఇలాగైతే మేము ఇంకా టెంపుల్ నుంచి బయలుదేరి అయితే పల్లె రుచుల హోటల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నాన్ వెజే కాదు వెజ్ కూడా దొరుకుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అప్పటికే టైం 11:40 12 అయిపోయి వచ్చేసింది అనమాట మధ్యాహ్నము. ఇంకా ఆల్మోస్ట్ అది లంచ్ టైమే కాబట్టి దగ్గర దగ్గర ఎక్కడా కూడా టిఫిన్ దొరకలేదు మాకు మొగిలి దగ్గర అయితేను. కాకపోతే మొగిలి టెంపుల్కి వచ్చిన వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా టిఫిన్స్ కానీ భోజనాలు కానీ అన్నీ హోటల్లో దొరుకుతాయి. కాకపోతే మేము వెళ్ళి తినే టైం లేట్ కాబట్టి అక్కడెక్కడ హోటల్స్లో అయిపోయిందనమాట. అందుకని చెప్పేసి పల్లె రుచులకైతే వచ్చేసాము. ఇక్కడైతే టిఫిన్ తిందామని చెప్పేసి కూర్చున్నాము. కాకపోతే ఇక్కడ ఒక తాతను చూసి అయితే నాకు కొంచెం బాధ అనిపించింది, అలాగే గ్రేట్గా కూడా అనిపించింది. అక్కడ ఆవులతోటి దున్నిస్తూ ఉన్నారు కదా, అదంతా చూసేసరికి నాకు ఫీలింగ్ హ్యాపీ అనిపించింది. ఈ వయసులో కూడా ఆ తాత వాళ్ళు ఎంత కష్టపడుతున్నారని చెప్పేసి, అందుకే అది మీకు చూపించాను అక్కడ. నెక్స్ట్ అయితే మా ఆయన అండ్ పిల్లలు ఇద్దరు కూడాను ఇడ్లీ తీసుకున్నారు, 3 ప్లేట్లు ఇడ్లీ తీసుకున్నారు. నేనైతేను మిల్లెట్స్ ఉప్మా తీసుకున్నాను. సో నేను ఫస్ట్ టైం మిల్లెట్స్ ఉప్మా టేస్ట్ చేశాను అనమాట. నాకైతే చాలా చాలా నచ్చేసింది. అండ్ హెల్దీ కూడా కదా మిల్లెట్స్ ఉప్మా అనేది. ఇంకెప్పుడైనా పల్లె రుచులకి బ్రేక్ఫాస్ట్ టైంలో వెళ్ళినప్పుడు ఇదే తినాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. నేను సాంబారు చట్నీ ఇచ్చారు, అలాగే కారం చట్నీ కూడా ఇచ్చారు. మూడింటికి కూడా కాంబినేషన్ చాలా చాలా బాగుంది మిల్లెట్స్ ఉప్మా అయితే. నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా హాఫ్ హాఫ్ తిన్నాం అది. అండ్ ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే ఇంకా మధ్యాహ్నం వంట అవి చేసుకొని ఇంట్లోనే తిన్నాం. బయట ఎక్కడ కూడా హోటల్స్కి వెళ్ళలేదు, ఎందుకంటే ఆయనకి సడన్గా వర్క్ అయితే పడిందనమాట. అంటే క్లయింట్స్ అయితే వచ్చారు, సో వాళ్ళతో బిజీగా ఉన్నారని చెప్పేసి ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకు లేనైతే మేము బయట ఎక్కడ హోటల్స్కి వెళ్ళలేదు. ఇంట్లోనే ఇంకా రైస్ వండేసుకొని ఏదో కర్రీస్ అయితే వేసుకొని తినేసాము. అండ్ ఇంకా కాసేపు పడుకొని నిద్రపోయి లేచామన్నమాట. లేచిన తర్వాత ఒక ఈవినింగ్ ఒక 3:30 4 o'clock అయితే ఇంకా మా పెద్దమ్మాయి బాంధవ్య అయితే బుక్స్కి అంతా కూడాను బ్రౌన్ షీట్స్ వేస్తూ ఉన్నింది. అలాగే లేబుల్స్ వేసి వాటికైతే అంటే కొన్నిటికి ఆల్రెడీ వేసేసి ఉన్నింది, ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉంటే వాటికి కూడా వేసేసి ఇంకా లేబుల్స్ అన్నీ అంటించి వాటిపైన నేమ్స్ అయితే రాస్తూ ఉందన్నమాట. ఇద్దరివి, చిన్నమ్మాయివి అండ్ తనవి ఇద్దరివి కూడా వేసేసుకొని రాస్తూ ఉంది. ఇలాంటివన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్ మా అమ్మాయికి. నాకైతే నిద్ర సరిపోలేదు, చాలా టయర్డ్గా నీరసంగా అనిపిస్తూ ఉన్నింది. సరే అని చెప్పేసి అంటే ఎర్లీ మార్నింగ్ 4 o'clock లేచాను, దానివల్ల నిద్ర సరిపోలేదని చెప్పి మీకు అక్కడ చెప్తూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఈ విధంగా అయితే మా పెళ్లి రోజు అనేది ఇలా జరిగిపోయిందండి. అండ్ అనుకోకుండా అందరికీ లీవ్ రావడం వల్ల హ్యాపీగా టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాము. నాకు అదే చాలా సంతోషం. అండ్ సింపుల్గా అయితే మా marriage anniversary ఇలా ముగిసిపోయిందనమాట, ఆర్భాటాలు ఏం లేకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye.